ఇద్దరు దేఖో జీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా ఫ్రెండ్ చికెన్ చేస్తున్నాడు. ఏ విధంగా చేస్తాడో ఒకసారి చూడండి. ఇది ఒక మోడల్. ఓకే జీ, రెడీ. అవి ఫస్ట్ నూనె నూనె కాగిన తర్వాత ఇవన్నీ జీరా, ఏలకబుడ్డలు, బిర్యానీ పత్తా, కొంచెం ఎండుమిర్చి ఇవన్నీ వేసినాడు. వేసిన తర్వాత కొంచెం అట్లా కలుపుకోవాలి. చూసినారు కదా మేము ఎట్లా చేస్తున్నాం చూడండి. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటాం. ఇక్కడ ఇక్కడికి వస్తాం కదా, ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో ఆమె చేసి పెడతానండి బాగా. చూడండి, పచ్చిమి ఈ ఎర్రగడ్డలు బాగా చిన్న చిన్న ముక్కలుగా ఎర్రగడ్డలు కట్ చేసినాము. ఓకేనా? దాని తర్వాత టమాటోలు కట్ చేసినాము, తెల్లగడ్డలు ఒలిచినాము, తర్వాత అల్లము ఒలిచినాము. ఫ్రెండ్స్, ఇంటి దగ్గర వాళ్ళు చేస్తుంటే చాలా బాగా తినేవాళ్ళము. వీడికి వచ్చిన తర్వాత మా పని చూడండి ఎట్టుందో. ఓకేనా? లేట్ అయింది ఈరోజు కొంచెం తినేదానికి, అందుకని తొందర తొందరగా చేస్తున్నాడు. అల్లము అల్లము వెల్లుల్లి ఈ రెండు మాత్రము మిక్సీ పడుతున్నాడు. చూడండి, అవి మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మేము బ్యాచిలర్గా ఉన్నాం కాబట్టి ఇక్కడ బాగా కొంచెం ఇలా కలుపుతూ ఉన్నాడు. పాపం చాలా బాగా చేస్తాడు. మన మనం చేసే విధానం వేరే, ఈయన చేసే విధానం వేరే. जी क्या बन रहे सर अभी?
ये चिकन अचारी बन रहा है, चिकन अचारी।
क्या बना रहे? चिकन अचारी। ओके, इसका नाम है चिकन अचारी। సార్ తోడా తోడా తెలుగు మై బోల్తా, తెలుగులో చెప్తాను, మీరు తెలుగులో చెప్పాలా.
सब आदमी ने।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఈరోజు ఈరోజు చికెన్ చేస్తున్నాను.
ఈరోజు చికెన్ చేస్తున్నాను.
వెరీ గుడ్, वही करना है बस। इसका मतलब है आज दिन मैं चिकन बनाता हूँ।
ఓకే,
हाँ वही।
Yes, started.
చూడండి ఫ్రెండ్స్, చూసినారు కదా ఈ విధంగా మా విధానము, మా విధి విధానం ఏ విధంగా ఉందో ఒకసారి చూసినారు కదా. ఇంట్లో ఆడళ్ళు చేసి పెడతా ఉంటే ఓ అది బాగుంది, ఇది బాగలేదు, అది బాగలేదు అంటారు కదా. మేము ఇక్కడ వచ్చిన తర్వాత నేను కూడా ఒకప్పుడు అప్పుడే అట్టనేవాడిని. కవిత కవిత అయితే చాలా బాగా ఫ్రెండ్స్ కవిత కవిత అయితే గిన చేసినప్పుడు బాగా చేస్తుంది, కానీ అప్పుడప్పుడు చెప్పేవాళ్ళం కదా ఇది బాగలేదు అది బాగలేదు అని చెప్తాం కదా. నవ్వొస్తుంది ఫ్రెండ్. అయితే వీడికి వచ్చిన తర్వాత అర్థమైంది, పొద్దున్న లేచి ఇవన్నీ వంట చేసుకోవడము, అవి క్లీన్ చేసుకోవడము, బట్టలు ఇస్త్రీ చేసుకోవడము, ఈ పనులు చేస్తుంటే కన్నా చాలా అలసిపోతాను ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత ఆ అమ్మాయి కూడా వీడియోలు పెడుతుంది, మీరు అందరూ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మా సార్ నవ్వుతానని నేను చెప్తాంటే వాళ్ళకి తెలుగు రాదు అందు కాబట్టి మిగతాది ఏ విధంగా చేయాల్సింది చెప్తాను, మేము ఏ విధంగా చేసేది చెప్తాను, ఓకేనా. ఓకే చూడండి, ఇప్పుడు మనం మిక్సీ మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఈ మిక్సీ పట్టిన మసాలాను వేసాడు అనమాట, ఓకేనా. చూడండి వంటలో చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్, మామూలు వ్యక్తి కాదు. జీ సార్, ఆప్ కిధర్ సి ఆయే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
मैं बिहार से हूँ सर।
బీహార్. బీహారీ. ఏ బీహార్, బీహార్ కా బీహార్ కా my be Hindi బోల్. బీహార్ నుంచి వచ్చాడు కాబట్టి అక్కడ వంట అనమాట ఇది. చూడండి ఏ విధంగా చేసుకుంటున్నాము ఒకసారి చూడండి, మేము ఎట్లా పెట్టుకుంటాము ఇది చూడండి. ఇది అన్నమాట మా కిచెను, ఓకేనా. ఇప్పుడు ఆయన టమాటోలు వేస్తున్నాడు చూడండి, టమాటోలు వేసాడు. మీరు ఏ విధంగా చేస్తారో చెప్పండి. కవిత ఇంటి దగ్గర చాలా బాగా చేసి పెడతాను నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది ఇవన్నీ చేసే ఇది ఎట్లనా ఏం కథ అని. మామూలుగా మీరైతే మామూలుగా మీరైతే చూడండి ఎంత శుభ్రంగా పెట్టుకుంటారు ఈ స్టవ్ను కానీ ఇదంతా. మేము చూడ ఎట్లా పెట్టుకునేము, ఎందుకంటే డ్యూటీకి పోతాం కదా అందుకనేసి ఆ విధంగా ఉంది అనమాట. ఎప్పుడో వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి తుడిచి పెడతాం నీట్గా. అంత ఈజీ కాదండి చేయడము బాబోయ్. దీంట్లో కొంచెం గరం మసాలా వేసినాము. ఇది ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర, ఈ మొత్తం కలిపి మిక్సీ కొట్టిందనమాట. అన్నీ కలిపి వేసినాం చూడండి ఎట్లుందో. ఎందుకంటే అట్లే దొరుకుతాయి ఇక్కడ, పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటామా అట్లే చేసుకుంటాం. మన ఇంటి దగ్గర అయితే కన్నా అన్నీ దంచి చేయాలి. ఇక్కడ చూడండి ఉప్పు డబ్బా ఎట్లుంటుందో అది చూడు, అట్లుంటుంది అనమాట. మన సైడ్ కూడా ఉంటాయి కానీ ఇక్కడ ఆ విధంగా ఉంటాయి. అది వచ్చేసి ఇక్కడ ఇక్కడ డబ్బు అయితే కన్నా ఓన్లీ రెండు రూపాయలు మూడు రూపాయలు రియాల్స్ అనమాట. రెండు రియాలు మూడు రియాలు అట్లుంటాయి. చూడండి బాగానే చేస్తున్నాడు అన్న. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతే ఫ్రెండ్స్. మీరు కూడా ఎక్కడైనా చేసుకుంటుంటారు కదా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్లో చెప్పండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దీంట్లో బియ్యం వేసినాము. ఈ బియ్యం కదా ఇద్దరికి కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వేసినాము. ఈ బియ్యాన్ని బాగా కడుగుతాం అనమాట. ఈ విధంగా చూడండి ఎట్లా కడుగుతాము, మీకు తెలిసే ఆల్రెడీ, కానీ మేము చేసే విధానం చెప్తున్నాను. ఇట్లా ఇట్లా రెండు మూడు సార్లు బాగా కడిగేస్తాము. బాగా కడిగిన తర్వాత చూడండి ఈ విధంగా కడుగుతాం అనమాట. ఈ విధంగా కడిగి దీంట్లో నీళ్లు పట్టి పెడతాం. ఓకేనా?
जाइए, आपको ढूंढ ही रहे थे।
చూడండి, ఈ చికెన్ వచ్చేసి మేము ఒక రెండు గంటల సేపు ముందే బాగా నానబెట్టాము మసాలాలో.
हम
చూపించమనుకునే లోపల ఆయన వేసేసాడు.
हाँ हाँ, मीटिंग मीटिंग है।
ఒక రెండు గంటల సేపు ముందే నానబెట్టామన్నమాట దీంట్లో మసాలాలో. కాబట్టి ఇప్పుడు అది చూపించలేకపోయాను, ఆయన తొందరగా వేసేసాడు. ఓకేనా? బాగా ఉడుకుతూ ఉంది. దీంట్లో కొంచెం నిమ్మకాయ వేస్తా ఉన్నాడు. అట్లయినా కొంచెం కొత్తిమీర వేసిండు. మసాలాలో ఉడికేటప్పుడే ఎక్కువ వద్దు, కొంచెం మళ్ళీ దించిన తర్వాత మళ్ళీ నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మాత్రము వేస్తాడు అనమాట. చూడండి ఈ విధంగా ఈ విధంగా అంతా కలిపితే చూడండి ఈ విధంగా అంతా బాగా కలపాల. బాగా కలిపితే గిన చాలా బాగుంటుంది. ఓకే
स्टार्ट है।
చూడండి ఫ్రెండ్స్, ఈ చికెను ఎట్లా రెడీ అయిందో ఒకసారి మీరే చూడండి. చూడండి ఎంత బాగా రెడీ అయిందో చూసినారా? చూడండి ఎంత బాగుందో. దీని వాసన గమ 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 అంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం.
చూడండి, చాలా మెత్తగా ఉడికేసింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe, comment. Love you all.